Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. అందరికీ ఫస్ట్లీ హ్యాపీ సంక్రాంతి. ఈరోజు భోగి అనమాట. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ఫెస్టివల్ కోసం అని చెప్పేసి. పెద్దగా సెలబ్రేషన్స్ అంటూ ఏమి ఉండవు. తెలంగాణలో మోస్ట్లీ ఇట్లనే ఉంటుంది కదా. అదే ఆంధ్రాలో అయితే మంచిగా భోగి పళ్ళు పోస్తారు, హరిదాసులు రావడము, కోడి పందాలు చాలా బాగుంటుంది కదా. అక్కడ అట్లా ఏమి ఉండదు అనమాట, జస్ట్ ముగ్గులు మాత్రమే ఉంటాయి. సో మేమైతే రెడీ అయిపోయినాం, జస్ట్ శారీ కట్టుకున్నాం అంతే. సో ఈరోజు అయితే వ్లాగ్ మొత్తం కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
మమ్మీ అయితే దీపం పెట్టేసింది, గొబ్బెమ్మలు ఇంకా అవన్నీ కూడా పెట్టేసింది. నేను ముగ్గు చూద్దామని బయటికి వెళ్ళేసరికి ఫుల్ కోతులు ఇంటి పైన అండ్ ఇంటి ముందర. అసలు నాకేమనిపిస్తుంది అంటే కోతుల మధ్యలో మేము ఇల్లు కట్టుకున్నామేమని చెప్పేసి. అంటే అన్ని కోతులు అనమాట. మా ఊర్లో మనుషుల కంటే కూడా కోతులు ఎక్కువ ఉన్నాయి. ఒక టూ మినిట్స్ డోర్ తీస్తే చాలు ఇంట్లోకి వచ్చేసి ఏదో ఒకటి లాక్కెళ్తానే ఉంటాయి. అంటే ఫుల్ కాన్షియస్గా ఉండాలి. సో ఇవే మా ముగ్గులు అనమాట. సో సింపుల్గానే వేసాము, హ్యాపీ భోగి అని రాసి సింపుల్గా చిన్న ముగ్గే వేసినాం అనమాట. నేను ముగ్గులు వేస్తుంటే మమ్మీ అయితే మొత్తం కలర్స్ ఫిల్ చేసింది అనమాట. మేము నైటే వేసాం ముగ్గులు. మా ధృవి ఎర్లీగా పడుకొని ఉండే, ఇంకా అందుకే నైటే ఫినిష్ చేసినాం. మళ్ళీ మార్నింగ్ లేవాలంటే కష్టం అని చెప్పేసి. ఇది ఇంకొక ముగ్గు అనమాట, సింపుల్గా చెరుకు గడలు అండ్ కుండ వేసిన. సో ముందైతే అంత లుక్ అట్లా అనిపించలేదు. వన్స్ కలరింగ్ అయిపోయినాక చాలా అంటే చాలా మంచి లుక్ వచ్చింది. సో నా ముగ్గులు మీకు ఎలా అనిపించాయని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మా ధృవి కూడా స్నానం చేపించేసి రెడీ చేస్తున్నా అనమాట. ఫెస్టివల్ కదా, కొంచెం ట్రెడిషనల్గా రెడీ చేద్దాం అనుకున్నా. ఇంకా అందుకే క్రాప్ టాప్ అయితే వేసిన. ఫస్ట్ టైం మా ధృవిది get ready with my daughter అని చెప్పేసి షార్ట్ అయితే అప్లోడ్ చేసా, ఒకసారి చెక్ చేయండి, చాలా క్యూట్గా ఉండే వీడియో అయితే. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నాం. కొంచెం లేటే అయింది, ఇంకా ఫెస్టివల్స్ అంటే వర్క్స్ ఇవన్నీ కొంచెం లేటే అవుతుంది కదా. మా మమ్మీ అయితే పులిహోర చేసింది. ఇంకా నేను తింటుంటే మా ధృవి వచ్చి అరిసె గుంజుకొని మొత్తం దాన్ని చింపేస్తాముండే. అంటే మా ధృవి హ్యాండ్ లేకుండా ఫుడ్ కంప్లీటే అవ్వదన్నమాట తినడం అయితే. ఇంకా ఫెస్టివల్కి అయితే మమ్మీ వాళ్ళు పిండి వంటలు అరిసెలు అండ్ ఆకు పకోడీలు చేసినారు. ఇంకా సంక్రాంతి అంటే మోస్ట్లీ అందరూ అరిసెలు చేస్తారు కదా, వీటిని మా సైడ్ అయితే ఆకు పకోడీలు అంటారు. నేను యూట్యూబ్లో విన్న వాటిని రిబ్బన్ పకోడీ అంటున్నారు. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒకలా పిలుస్తారు అనుకుంటా. మీ సైడ్ వీటిని ఏమంటారో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మా లంచ్ స్పెషల్స్ అయితే పులగము. దీన్ని నువ్వులతో చేస్తారు. మా సైడ్ సంక్రాంతి కంపల్సరీ చేస్తారు, కొంచెమైనా తినాలి సంక్రాంతి రోజు అంటారు. అందరు ఏం చెప్తారంటే ఇది ఓన్లీ సంక్రాంతి టైంలో చేయాలి, రిమైనింగ్ టైంలో చేయొద్దు అని చెప్పి చెప్తా ఉంటారు. కానీ అది ఒక మిథ్యే అనమాట. ఇది సంక్రాంతి టైంలో చేయడానికి మెయిన్ సైంటిఫిక్ రీజన్ ఉంది. ఏంటంటే అది సంక్రాంతి అంటే బాగా చలిగా ఉంటుంది, ఆ టైంలో ఈ నువ్వులన్నా కొంచెం బాడీకి హీట్ ప్రొడ్యూస్ చేసి హెల్ప్ అవుతుంది అని చెప్పి చెప్తారు. అది సైంటిఫిక్ రీజను. కానీ పెద్దవాళ్ళు దాని ఆచారంలా ఫీల్ అయ్యి ఎప్పుడు తినొద్దు అంటారు, కానీ ఎప్పుడైనా తినొచ్చు అది. ఇంకా దాంట్లో కాంబినేషన్గా చిక్కుడుకాయ కర్రీ, వంకాయ రెండిట్లో ఏదైనా బాగుంటుంది. అండ్ బెల్లము, ఇంకా పచ్చి పులుసు, సో ఇవన్నీ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మా ధృవి అయితే ఇక్కడ పులిహోర తింటా సిగ్గుపడుకుంటూ అందరినీ చూసుకుంటూ అట్లా తింటా ఉందన్నమాట. తినేసి ఇంకా మా ధృవి మళ్ళీ పని స్టార్ట్ చేసింది అనమాట. ఆమెకి చీపురు అంటే చాలా ఇష్టం, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ దాంతో ఆడుతూనే ఉంటుంది, ఊరికే ఊపుతానే ఉంటుంది. ఇంక ఈలోపు మా డాడీ బయటకు వెళ్తాడో చూసిందనమాట. ఇంకా తను కూడా వెళ్తాను ఒకటి ఏడుపు. తను ఇంతవరకు ట్రాక్టర్ ఎక్కలే, వద్దు ధృవి భయపడతాడు, లేదమ్మా వెళ్తా అమ్మా అని చెప్పి ఎక్కింది. కనీసం మా డాడీ ఇల్లు కూడా క్రాస్ అవ్వలేదు, ఇంకొకటి ఏడుపు, దిగుతా వద్దు భయం వేస్తుందని చెప్పి ఒకటే ఏడుస్తూ ఉండే. ఇంకా మా డాడీ దింపేసి ఇంకా ఆమెను బయటకు వెళ్ళి ఉండే అనమాట.
హ్యాపీ పొంగల్ ఎవ్రీవన్ చెప్పు ధృవి, హ్యాపీ పొంగల్ ఎవ్రీవన్ చెప్పు, హ్యాపీ సంక్రాంతి చెప్తలే, హ్యాపీ సంక్రాంతి. అమ్మ కిస్ పెట్టు, అమ్మ కిస్ పెట్టు, అమ్మ కిస్ పెట్టు నాకు. Thank you. నీకు మంచి పెట్టు, గుడ్ గర్ల్. హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, I love you, I love you.
మా ధృవికి లంచ్ పెట్టేసి మేము లంచ్ తినేస్తున్నాము అందరం. అయితే కొంచెం లేటే అయింది లంచ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేట్ అయింది కాబట్టి ఇంకా లంచ్ కూడా లేటే అయింది. నాకైతే ఫుల్ నిద్ర వచ్చేసింది అప్పటికే. మా ధృవి ఏంటంటే మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచింది. ఇంకా మమ్మల్ని పడుకొని పడుకొని ఇవ్వట్లేదు. ఆమె నైట్ ఏమో కొంచెం ఎర్లీగా పడుకుంది, ఇంకా ఎర్లీగా లేచింది. నేను నైట్ ముగ్గేయడానికి మెయిన్ రీజన్ మార్నింగ్ కొంచెం ఎక్కువసేపు పడుకోవచ్చులే అని చెప్పేసి, కానీ అసలు పడుకొని ఇవ్వలేదు అనమాట. ఒకటే ఏడుపు, లేస్తావా లేదా అని చెప్పేసి. ఇంకా ఆమె అయితే ఒక హాఫ్ నూన్ ఒక వన్ అవర్ అట్లా మంచిగానే పడుకుంది. ఇంకా లేవగానే డ్రెస్ చేసి ఆమె కూడా స్నాక్ తినిపిస్తున్నాను అనమాట.
మా
ధృవి అయితే అస్సలు నాన్ వెజ్ తినదనమాట, ఈవెన్ ఎగ్ కూడా తినకపోతుండే. ఇంకా రీసెంట్గానే ప్రోటీన్ కోసం అని చెప్పేసి ఎగ్ స్టార్ట్ చేసిన, ఓన్లీ వైట్ వరకే పెడుతున్నా ప్రస్తుతానికైతే. ఇట్లా వ్యాక్ వ్యాక్ అనుకుంటూ ఏడుస్తూ ఉమ్మేస్తూ కొంచెం కొంచెం తినడం అయితే స్టార్ట్ చేసింది.
ఉంది ఇంకా.
ఇంకా ఎవ్రీడే హ్యాబిట్ అయిపోయింది బైక్ పైన వెళ్ళడం, లేదంటే ఒకటే ఏడుపు తీసుకెళ్తావా లేదా అని చెప్పేసి డైలీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఒక థర్టీ రౌండ్స్ అట్లా వేస్తాడు ఇద్దరు కలిసి. ఇంకా మంచిగా బాయ్ చెప్తా ఉంటుంది. ఈవినింగ్ అయితే ఇంకా మా డాడీ వాళ్ళ కజిన్ వాళ్ళ అమ్మాయి వచ్చింది, వాళ్ళ పాపని తీసుకొని మా ధృవితో ఆడుకుంటుందని చెప్పేసి. లాస్ట్ టైం చూపించా కదా ఈ పాపని సర్పంచ్ ఎలక్షన్స్ టైంలో అనుకుంటా. కానీ ఇద్దరు ఆడుకోవట్లేదు అనమాట, కొత్తగా చేస్తున్నారు. మా ధృవి కూడా అంత ఈజీగా వెళ్ళదు ఎవరి దగ్గరికైనా సరే, కొంచెం టైం పడుతుంది అలవాటు అవ్వడానికి. ఇంకా కొద్దిసేపటికి ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు, ఆర్చి వెళ్తున్నాం ఆర్చి వెళ్తున్నాం అని చెప్పేసి ఇంక ఇద్దరు కలిసి ఆ రోడ్డు పైన నడుస్తూ ఉండే అనమాట. ఇంకా ఫెస్టివల్ కాబట్టి పక్కన పిన్ని వాళ్ళు అందరూ వచ్చుండే, ఇంకా అందరం కలిసి మాట్లాడుతా ఉన్నాము. అప్పటి వరకు ఇద్దరు బాగానే ఆడుకున్నారు. సడన్గా మా ధృవికి ఏమైందంటే పాపను నెట్టేస్తూ ఉంది. ఎందుకు నెట్టేస్తున్నా ధృవి పాపను అంటే, నాకు వద్దమ్మా నాకు వద్దమ్మా అని చెప్పి చెప్తుంది అనమాట.
పోదామా? ఎక్కలే తాత పోయి సీత పోయిందా? వచ్చి తాత పోయి పైన, తాత పోయి పైన సీత ఆచిపోయిందా? పోయిందా? అమ్మ అమ్మ పోయిందా?
పోయిందా పోలేదా?
ఇట్లా అనొద్దు తల వెనక పడతావు, ఇంకో తలకాయ తగులుతుంది అట్లా అంటే. కచ్చల పడ్డ వెనుక పడగాలి.
ఓ గిచ్చుతుంది ఇప్పుడు చూస్తుంటే ఖచ్చితంగా గిచ్చుతుంది, ఏదో పని చేస్తుంది నాకు తెలిసి ఒకటి కింద పడుతుంది.
జరగాలమ్మా, కాళ్ళు అట్లే చేతులు జారి
ఇందాక అంతే ఇట్లా వెనక్కి పోతుంది.
అట్లే పోతే వేరే వాళ్ళు ఎత్తుకుంటే అట్లా పోతే కింద పడతావు.
నోట్లో వెళ్ళి
వద్దు,
అది అల్పం చూడు తక్కువ లేదు.
తలకాయ మాడ గుద్దుకుంటుంది ఏం వచ్చి.
సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్ అగైన్ హ్యాపీ సంక్రాంతి అందరికీ.